హాయ్ అండి, ఈరోజు గోంగూర రొయ్యలు చేస్తుంది మా అమ్మ. ఎలా చేయాలో చూద్దాం.
పచ్చి రొయ్యలు గోంగూర.
గోంగూర స్టార్ట్ చేయమ్మా.
గోంగూర
ఇలా ప్యాన్లో గోంగూరని వేసుకోవాలి. ఫస్ట్ గోంగూర చక్కగా నీట్గా కడిగేసుకుని ప్యాన్లో పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుంటుంది. లావుగానే కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు మట్టుకి, సన్నగా అవసరం లేదు. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, మధ్యలో చీల్చుకోవాలి పచ్చిమిరపకాయలు ఇలా. టమాటాలు మీడియం సైజు రెండు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిరొయ్యలు గోంగూర మీద పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసరం లేదండి, ఇలా ముద్ద కింద చేసుకుని పెట్టుకోవాలి రొయ్యలు మట్టుకు మనం. గోంగూరలో మగ్గితేనే రొయ్యలు టేస్ట్ చాలా బాగుంటుంది.
రొయ్యలు చక్కగా అలా మధ్యలో పెట్టుకుంటే గోంగూరతో పాటు ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది. రొయ్యల్లో ఉండే సారం అంతా గోంగూరలోకి దిగి చాలా బాగుంటుంది.
గోంగూర పులుపంతా రొయ్యలకు వచ్చి పుల్ల పుల్లగా
రొయ్యలకి వచ్చి కొంచెం పసుపు, కారం, ఇది
కారం వేసుకోవాలి. ఎంత వేస్తున్నావు కారం?
పులుపు రెండు మూడు స్పూన్లు వేసుకోవచ్చు, ఎందుకంటే పులుపు కదా గోంగూర, అందుకని కొంచెం ఎక్కువగానే ఉండాలి కారం. తర్వాత మనకి ఎక్కువగానే పడుద్ది.
కారం ఉప్పు కూడా ఎక్కువగానే ఉంటాయి.
ఇప్పుడు కొద్దిగా వేసుకుందాం. తర్వాత మళ్ళా లాస్ట్లో గోంగూర అంతా మెదుపుకోవాలి కనుక తర్వాత మళ్ళీ వేసుకుందాం. కొంచెం వాటర్ పోసి క్యాబేజీ దీని మీద మూత వేసి చక్కగా మగ్గించుకుందాం. గోంగూర అంతా ఉడికాక అప్పుడు మళ్ళా చూద్దాం.
ఇప్పుడు బౌల్ మీద మూత పెట్టేసుకోవాలి.
ఒకసారి మూత తీసి చూద్దాం ఎలా ఉందో. రొయ్యలు చక్కగా
రొయ్యలు మట్టికి అలా మధ్యలోనే ఉండాలని
మధ్యలోనే ఉండాలి. ఆ సారం అంతా దిగుద్ది చక్కగా. మనం మెదిపేటప్పుడు గోంగూర అంతా ఉడికాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా అన్నీ ఉడికాక అప్పుడు రొయ్యలు చక్కగా ఇలా తీసి ప్లేట్లో పెట్టి అప్పుడు దీన్ని మెదుపుకోవాలి. గోంగూరను మెదుపుకుని ఇంకా కొంచెం అయిపోవచ్చింది. ఇంకా కొద్దిగా ఉడికితే ఈ నీళ్లు లాగేస్తే మెదుపుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని కొద్దిసేపు మగ్గ పెట్టుకుందాం.
మంటను బట్టి హై ఫ్లేమ్ ఉంచుకోవాలా.
హై ఫ్లేమ్లోనే ఉండాలి, మరి నీళ్ళు లాగాలి కదా. ఇప్పుడు ఇది ఎలా ఉందో చూద్దాం. చక్కగా ఉడికిపోయిందండి, నీళ్ళు లాగింది చక్కగా. టమాటా, ఉల్లిపాయ అన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ రొయ్యలు చక్కగా ఉడికిపోయిన రొయ్యల్ని వేరే దాంట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు రొయ్యలన్నీ వేరే తీసేసి పెట్టుకుని ఈ వాటర్ అంతా వేరే గిన్నెలో కొంచుకుని అప్పుడు దీన్ని చక్కగా మెదుపుకుని అప్పుడు తాలింపు చేసుకుందాం, బాగుంటుంది. ఇందాక ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు కూడా కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుని మనం చక్కగా మెదుపుకుంటే మెత్తగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి దీన్ని. చక్కగా ఆయిల్ వేసుకుని, ఇప్పుడు దాకా మనం ఎక్కడ ఆయిల్ వేయలేదు కనుక చక్కగా ఆయిల్ బాగా వేడెక్కాక మనం తాలింపు గింజలు వేసుకుని ఇప్పుడు తాలింపు గింజలు తాలింపు పెట్టుకున్నాం. తాలింపు గింజలు వేసుకున్నాం. పచ్చెనపప్పు కొద్దిగా, ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, కొంచెం మెంతులు వేసుకున్నాం, టేస్ట్ బాగుంటాయి. వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు. మనం ఇంక దీంట్లో అల్లం పేస్టు అవి ఏమి వేసుకోక్కర్లేదు, న్యాచురల్గా గోంగూర ఫ్లేవరు బాగుంటుంది. కరివేపాకు వేసుకున్నాం. మనం ఇందాక గోంగూరలోనికి తీసి పక్కన పెట్టుకున్న రొయ్యలు వేసుకుని వేయించుకున్నాం. ఇలా చేయటం ఇది నాకు పెళ్ళైన కొత్తలో మా అత్తగారు నేర్పారు ఈ కూర మచిలీపట్నంలో. అక్కడ ఆ స్టైల్లో ఇలా చేస్తారనమాట కూరలో. ఇలా సీ ఫుడ్ బాగా దొరుకుతుంది కనుక అందరూ ఎక్కువగా ఇదే వాడతారు. అప్పుడు నాకు ఏది వచ్చేది కాదు, అందుకని ఆవిడ నాకు దగ్గరుండి నేర్పించేవాళ్ళు ఇలాంటివన్నీ. ఆవిడ నేర్పింది ఇలా తాలింపులో ఇక్కడ తాలింపులో చక్కగా ఆయిల్లో ఇవన్నీ రొయ్యలు మనం ఉడకబెట్టి తీసుకున్న రొయ్యలు చక్కగా వేయించుకుంటే స్మెల్ బాగుంటుంది. అప్పుడు మనం మెదుపుకున్న గోంగూరని దీంట్లో వేసేసుకుందాం.
చూడండి ఎంత గుమ్మగుమ్మలాడుతూ కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి.
కలర్ఫుల్గా చాలా బాగుంది.
మీరు ఎప్పుడైనా ఇలా చేసుకున్నారా ఎవరైనా? అసలు న్యాచురల్గా వండుకుంటాం అంటే ఇది.
మసాలాలు లేకుండా
రొయ్యల్ని మసాలాలు అసలు ఏమి అల్లం పేస్ట్ కూడా అక్కర్లేదు మనకి, అయినా ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఈ రోజు కన్నా రేపు తింటే గోంగూరలో బాగా రొయ్యలు ఊరి ఆయిల్లో చక్కగా రెండు <laughs> రెండు మూడు రోజులు ఉన్నా కానీ చాలా బాగుంటుంది.
పుల్ల పుల్లగా
నిలవైతేనే బాగుంటుంది ఇది వేడి మీద కన్నా.
అయిపోయిందా?
ఇదండి మా బందర్ స్టైల్లో వండుకునే గోంగూర పచ్చి రొయ్యలు. ఒకసారి మీరు కూడా చేసుకుని టేస్ట్ చూసి మాకు కామెంట్లు పెట్టండి ఎలా ఉందో చేసుకుని.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి. సరే.
Thanks for watching.